హాయ్ అండి అందరికీ అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి ఈ మహాశివరాత్రి రోజున మనం పరమేశ్వరుడు పంచభూతాలుగా ఏర్పడి అగ్ని, వాయువు, గాలి, ఆకాశము, భూమి ఈ విధంగా పంచభూతాలుగా లింగాలుగా ఏర్పడ్డాడు. మరి ఆ పంచభూత లింగాల గురించి ఈరోజు మనం తెలిసేసుకుందాం. మీరు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. అలాగే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే కామెంట్స్లో ఓం నమ శివాయ అనేటువంటి కామెంట్ని పెట్టడానికి ట్రై చేయండి. మరి ఇంకా మనం పరమేశ్వరుడు యొక్క పంచభూత లింగాల గురించి తెలిసేసుకుందామా? ముందుగా మనం పంచభూత లింగాల గురించి చెప్పుకోవాలి అనుకుంటే ఈ మహాశివరాత్రి రోజున పరమేశ్వరుడు వెలిసినటువంటి అద్భుతమైనటువంటి లింగం అగ్నిలింగం. అదేనండి మన అరుణాచల క్షేత్రం. మరి అరుణాచల క్షేత్రంలో పరమేశ్వరుడు అగ్నిగా, అగ్నిలింగంగా ఉద్భవించాడు. మరి బ్రహ్మకి శ్రీ మహావిష్ణువుకి మధ్య వచ్చినటువంటి తగాదాన్ని తీర్చడానికి, వాళ్ళిద్దరి గర్వం అణచడానికి తానే మొత్తం ఉన్నానని, మొత్తం భూమండలం, మొత్తం ప్రపంచం, మొత్తం భూమండలం మొత్తం కూడా తానే వ్యాపించి ఉన్నానని తెలియజేయడానికి అటు భూమి నుంచి ఇటు ఆకాశం వరకు అగ్నిలింగంగా ఉద్భవించి మొత్తం కూడా మరి వ్యాపించేస్తాడనమాట.
ఈరోజు మహాశివరాత్రి గనుక మరి మనం ఈరోజు పరమేశ్వరుడి కృప గురించి చెప్పుకోవాలంటే ముందుగా మనం అగ్నిలింగం గురించి చెప్పుకోవాలి. మరి అదేనండి, ఈరోజు పరమేశ్వరుడు వెలిసినటువంటి ప్రదేశం అరుణాచల ప్రదేశం.
దాంతో మనం ఈరోజు మహాశివరాత్రి లింగోద్భవకాలం గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈ విధంగా అగ్నిలింగంగా పరమేశ్వరుడు ఉద్భవించి మరి అరుణాచల క్షేత్రంలో అద్భుతమైనటువంటి తన యొక్క మరి ఆ పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి అగ్నిలింగాన్ని తా చాటుకున్నాడు, అగ్నితత్వాన్ని చాటుకున్నాడు.
మరి అగ్నిలింగం అనేది అరుణాచల ప్రదేశానికి ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ. అగ్నిలింగంగా పరమేశ్వరుడు అరుణాచలంలో వెలిశారన్నమాట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపాన్ని తెలియడానికి బ్రహ్మకి విష్ణువుకి మధ్య వచ్చినటువంటి తగాదా ఏదైతే ఉందో ఉందో నువ్వు గొప్ప నేను గొప్ప అనేటువంటి ఆ యొక్క తగాదాల మధ్య నుంచి ఒక లింగం ఉద్భవించింది.
అందుకే ఎప్పుడైనా సరే మనం అరుణాచల క్షేత్రం వెళ్తే దాన్ని మనం అగ్నిలింగంగా చూస్తూ ఉంటారనమాట. మరి అందుకే అరుణాచలానికి పరమేశ్వరుడు అగ్నిలింగంగా పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి అగ్నిలింగంగా మనకైతే దర్శనమిస్తుంది.
ఆ లింగమే అటు భూమి నుంచి ఇటు ఆకాశాన్ని మొత్తాన్ని కూడా మరి గాలి కాకుండా వాయువు కాకుండా అగ్నితత్వంతో భగభగ మండేటువంటి అగ్ని రూపంలో ఉద్భవించాడనమాట.
మరి అంత గొప్ప ప్రఖ్యాతి చెందినటువంటి అరుణాచల క్షేత్రం అగ్నిలింగం అన్నమాట. మరి అలాగే రెండవ లింగం గురించి చెప్పుకోవాలి అని అంటే మరి మనం వాయులింగం గురించి మాట్లాడుకోవాలి.
మరి ఈ విధంగా ఉద్భవించినటువంటి లింగాన్ని అగ్నిలింగం అని చెప్పుకుంటారు.
మరి వాయులింగం ఏదో తెలుసా? శ్రీకాళహస్తి.
అలా అగ్నిలింగంగా వెలిసినటువంటి ఆ యొక్క లింగానికి ఆది అంతము ఎక్కడుందో చూద్దామని చెప్పేసి బ్రహ్మ మహేశ్వరులు మరి అలాగే.
మరి పరమేశ్వరుడు భక్త కన్నప్ప భక్తికి మెచ్చి ఆయనకు ప్రత్యక్షమయ్యి లింగ రూపంలో అక్కడ ఉన్నాడు కదా. మరి ఆయన పంచభూతాల్లో ఒకటైనటువంటి వాయుతత్వాన్ని చాటి చెప్పేందుకు అక్కడ వాయులింగ రూపంలో మరి దర్శనమిస్తూ ఉన్నాడనమాట. అందుకే మీకు ఎప్పుడైనా సరే శ్రీకాళహస్తిలో దీపం ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. ఆ దీపం ఎప్పుడు కూడా రెపరెపలాడుతూ ఉంటుంది. అంటే ఆ గాలికి ఆయన ఆ యొక్క వాయులింగ రూపంలో ఉన్నాడనే నిదర్శనానికి అక్కడ ఉన్నటువంటి దీపాన్ని చూస్తూ ఉంటే అక్కడ ఎప్పుడు కూడా గాలి రెపరెపలాడుతూ ఉంటుంది. అందుకే ఆయన్ని వాయులింగంగా చెప్తూ ఉంటారు. వాయులింగంగా శ్రీ మహా మహాదేవుడు పరమేశ్వరుడు శ్రీకాళహస్తిలో మరి మనకైతే దర్శనమిస్తూ ఉన్నారనమాట. మరి రెండో లింగం కూడా అయిపోయింది. ఇక మూడో లింగం గురించి చెప్పుకోవాలి అని అంటే ఆకాశలింగం. మరి ఆకాశలింగం ఏంటో తెలుసా? మరి శూన్యం. శూన్యానికి మరి ప్రతీక ఏంటో తెలుసా? మరి మన పరమేశ్వరుడు నటరాజస్వామి రూపంలో వెలిశారని చెప్పుకుంటూ ఉంటామే, అదే నటరాజ క్షేత్రం. మరి ఆ క్షేత్రమే ఆకాశలింగంగా శూన్య ప్రదేశంగా చెప్తూ ఉంటారు. దాన్నే మనం చిదంబరంగా చెప్తూ ఉంటారనమాట. అందుకే చిదంబర రహస్యం అని అంటారు చూసావా. చిదంబర రహస్యం అంటే ఏమీ లేదు, ఆకాశతత్వం మొత్తం కూడా శూన్యం అని చెప్తూ ఉంటారు. అందుకే మనకి ఎప్పుడైనా సరే ఆకాశ క్షేత్రం గురించి చెప్పుకోవాలి అని అంటే చిదంబర క్షేత్రం గురించి చెప్తారు. అందుకే నటరాజస్వామి రూపంలో పరమేశ్వరుడు ఆకాశలింగ రూపంలో మరి ఉద్భవించాడు ఆ యొక్క ప్రదేశంలో. మరి అందుకే ఆకాశలింగానికి మరి ఆ యొక్క పేరు చిదంబర రహస్యం అని కూడా చెప్తూ ఉంటారు. అందుకే మరి చిదంబరంలో పరమేశ్వరుడు ఆకాశం రూపంలో అయితే ప్రదర్శనమిచ్చాడనమాట. మరి అలాగే మనం ఇప్పుడు జలలింగం గురించి చెప్పుకుందాం. పరమేశ్వరుడు ఒకసారి పార్వతీదేవి మరి ఇసుకతోటైతే లింగం చేసిందంట. మరి ఆ ఇసుకతో చేసినటువంటి లింగం అనేది అక్కడ సముద్రపు నీటితోటి కొట్టుకుపోవడానికి వాటర్ అయితే ముందుకు వచ్చేస్తూ ఉంది. అప్పుడు పార్వతీదేవి అయ్యో ఈ లింగం కొట్టుకుపోకుండా ఉండాలని చెప్పేసి ఏం చేసిందని అంటే ఆ లింగాన్ని జలలింగంగా మార్చేసింది. దాంతో వాటర్లో కూడా ఆ లింగం తేలియాడుతూ ఉందన్నమాట. దీంతో ఇప్పుడు ఆ యొక్క పరమేశ్వరుడు తానే పంచభూతమని చెప్పేసి మరి జలలింగంగా మరి ప్రసిద్ధికెక్కాడు. ఆ జలలింగమే ఎక్కడో తెలుసా? జంబుకేశ్వరం. మరి ఈ విధంగా పరమేశ్వరుడు మహాశివుడు వాయువుగాను అలాగే అగ్నిగాను అలాగే మరి జలముగాను మరి ఈ విధంగా పంచభూతాలుగా జంబుకేశ్వరంలో జలలింగంగా మరి పరమేశ్వరుడు ఏర్పడ్డాడు. ఈ విధంగా పంచభూత లింగాల్లో నాలుగు లింగాలు చెప్పుకున్నాం కదా. ఇంకా అసలైనది ఏంటో తెలుసా? భూమిలింగం. భూమి యొక్క అస్థిరతను కాపాడడానికి మరి పరమేశ్వరుడు భూమి నుంచి ఉద్భవించి పృథ్వీ రూపంలో, పృథ్వీ లింగ రూపంలో ఉద్భవించాడు. దాన్నే మనం భూలింగము, పృథ్వీలింగము అని చెప్తూ ఉంటారనమాట. ఈ భూలింగం ఎక్కడో లేదండి, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా కలిసి వెలిసినటువంటి కాంచీపురంలోనే ఉంది. కంచి కామాక్షి అని అంటారు కదా, అటువంటి కాంచీపురంలోనే పరమేశ్వరుడు భూతత్వాన్ని బోధించడానికి, భూమి యొక్క తత్వాన్ని తెలియజేయడానికి, అమ్మవారి యొక్క తత్వాన్ని తెలియజేయడానికి మరి పర కాంచీపురంలో పరమేశ్వరుడు భూలింగంగా మనందరికి కూడా దర్శనమిస్తూ ఉన్నాడనమాట. ఈ విధంగా పరమేశ్వరుడు వెలిసినటువంటి అద్భుతమైనటువంటి లింగాల్లో వాయులింగం, ఆకాశలింగం, భూమిలింగం, అగ్నిలింగం, జలలింగం ఐదు ఐదు చోట్ల వెలిశాడు. అందుట్లో మరి అరుణాచల క్షేత్రం ఒకటైతే, కాంచీపురం ఒకటి, జంబుకేశ్వరం ఒకటి, మరి అలాగే అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి క్షేత్రాలుగా, శివక్షేత్రాలుగా, శివలింగాలు అద్భుతమైనటువంటి తత్వాన్ని, తన యొక్క పంచభూతత్వాన్ని తెలియజేసేటువంటి లింగాలుగా ఏర్పడిన ప్రదేశాలుగా ఈ పంచభూతాలని చెప్తూ ఉంటారనమాట. అలాగే మనకి పంచభూతాలతో పాటు పంచభూత లింగాలతో పాటు పంచారామాలు కూడా మనకైతే తెలుస్తూ ఉంటాయి కదా. పంచారామాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పంచారామాలుగా చెప్తూ ఉన్నారు. పరమేశ్వరుడి యొక్క లింగము ఆ యొక్క చోట్ల మరి ఉద్భవించి ఆ యొక్క పంచారామాలు చెప్తూ ఉన్నారన్నమాట. అందుకే పరమేశ్వరుని ఎప్పుడూ కూడా పంచభూతాల లింగాలుగా, పంచభూతాలకి అధిపతి అని చెప్తూ ఉంటారు కదా. అందుకే పరమేశ్వరుడిని పంచభూతాలతో పోలుస్తూ ఉంటారన్నమాట. మరి ఈ విధంగా పరమేశ్వరుడు పంచభూతాలుగా ఏర్పడి లింగాలుగా ఏర్పడడం జరిగింది.
మరి అలాగే మనం పరమేశ్వరుని గురించి చెప్పుకోవాలనుకుంటే ఈ శివరాత్రి రోజునటువంటి చేసినటువంటి పరమేశ్వరుడు యొక్క పూజ ఎంతో అద్భుతమైనటువంటి పూజ. మరి ఆ పూజ కనుక మనం పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేసి జాగరణ చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయండి. మరి ఈ రోజున మనం ఓం నమ శివాయ అనేటువంటి చెప్పేటువంటి మంత్రానికి అద్భుతమైనటువంటి శక్తి ఉంటుందన్నమాట. ఆ శక్తితోనే మనం పరమేశ్వరుణ్ణి పూజించగలగాలన్నా, పరమేశ్వరుణ్ణి మనం ఏదైనా సరే మనం కోరిక తీర్చుకోవాలన్నా, మనం అనుకున్నది సాధించుకోవాలన్నా కానీ పరమేశ్వరుని కనుక పూజించుకుంటూ ఉంటే మరి మనకి అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. ఈ శివరాత్రి రోజున చేసేటువంటి ఆ యొక్క అభిషేకం ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే లింగోద్భవ కాలం అని చెప్పుకున్నాం కదా లాస్ట్ వీడియోలో మనం. లింగోద్భవ కాలం అంటే అగ్ని, అగ్నికి సంబంధించినటువంటి అగ్నితత్వం కలిగినటువంటి అగ్నిలింగం అయినటువంటి శ్రీ శ్రీ యొక్క పరమేశ్వరుడు యొక్క అగ్నిలింగం ఉద్భవించినటువంటి కాలం అనమాట. ఆ కాలం నైట్ పన్నెండు గంటలకు చెప్తూ ఉన్నారనమాట. మరి ఆ విధంగా అర్ధరాత్రి పన్నెండు గంటలకు కనుక పరమేశ్వరుడిని కనుక ఈ లింగోద్భవ కాలం అరుణాచల శివ శివుణ్ణి స్మరించుకుంటూ అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ కనుక మనం అద్భుతంగా పరమేశ్వరుడికి అభిషేకం చేసుకుని అద్భుతంగా పరమేశ్వరుని కనుక పూజించుకున్నట్లయితే మరి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. పరమేశ్వరుడి కృప మనకు తగులుతుంది తగులుతుంది అలాగే పరమేశ్వరుడు మనకు ముక్తిని ప్రసాదిస్తాడు. ఎందుకంటే అండి, జన్మానికి ఒక శివరాత్రి అని చెప్తారంట. మానవ జన్మలో మీరు ఏం చేసినా చేయకపోయినా పరమేశ్వరుడికి ఒక శివరాత్రి నాడు గనక ఉపవాసం చేసినా, జాగరణ చేసినా, అభిషేకం చేసినా, లింగోద్భవ కాలంలో అభిషేకం చేసినా కూడా అది మీ పరమశివుడు మీ పాపాలన్నింటినీ పటాపంచలు చేసేస్తాడంటండి. ఇది పురాణాల ప్రకారం చెప్తూ ఉన్నారనమాట. ఎందుకంటే పరమేశ్వరుడికి ఒక చెంబు నీళ్లు చాలు అంటారు కదా, ఆ విధంగానే తను ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో, ఎవరైతే భక్తి శ్రద్ధలతో మరి మనకి పూజించి అభిషేకం చేస్తారో వాళ్ళందరికీ కూడా కంపల్సరీగా మోక్షం అయితే ఇచ్చేస్తాడు పరమేశ్వరుడు. మరి ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. Thank you friends.